Protein powder protein requirement daily ఎంత అవసరం ఉంటుంది? హలో అండి, నేను doctor Kumud, doctor Care Homeopathy, Kachiguda నుంచి. సో ఈరోజు మనం చూసేది యూట్యూబ్లో ఎక్కడైనా కూడా ప్రోటీన్ ఎక్కువగా తీసుకోవాలి అని చెప్తూ ఉంటారు. కాకపోతే ఈ ప్రోటీన్ అనేది నిజంగా మనకు అవసరం ఉంటుందా మన బాడీకి? డెఫినెట్గా ప్రోటీన్ అనేది ఒక మేజర్ న్యూట్రిషన్ అనేది ఉంటుంది. మన బిల్డింగ్ బ్లాక్ అంటారు ప్రోటీన్కి. కాకపోతే బిల్డింగ్ బ్లాక్ అంటే మన బాడీలో ఒక్కొక్క సెల్స్కి ఇంపార్టెంట్ ఫంక్షన్స్ కోసానికి, దాని రీజనరేషన్ కోసానికి ప్రోటీన్స్ అనేది అవసరం వస్తుంది. కాకపోతే ప్రోటీన్ అనేది ఎక్కువగా తీసుకోవడం కూడా ఒక ప్రాబ్లం. ప్రోటీన్ ఒక బాడీకి, ఒక అడల్ట్ బాడీకి ఎంత అవసరం ఉంటుందంటే ఓన్లీ ఒకటే ఒక గ్రామ్ మీ బాడీ వెయిట్ పర్స ప్రకారంగా. సపోజ్ మీ బాడీ వెయిట్ ఫిఫ్టీ కేజీ ఉంది, మీకు ఫిఫ్టీ గ్రామ్స్ ప్రోటీన్ కావాలి. కాకపోతే ఈ ఫిఫ్టీ గ్రామ్స్ ప్రోటీన్ కూడా మీరు డెఫినెట్గా యూస్ చేయాల్సి ఉంటుంది. మీరు ఒక మంచి gym కి వెళ్తున్నారు, లేకపోతే మీరు ఒక యోగా exercise చేస్తున్నారు అంటేనే మీకు ఫిఫ్టీ గ్రామ్స్ ప్రోటీన్ డైలీకి అవసరం ఉంటుంది ఫిఫ్టీ కేజీ వెయిట్కి. కాకపోతే మీరు ఇలాంటి హెవీ ఎక్సర్సైజెస్ చేయట్లేరు అంటే మీరు థర్టీ ఫైవ్ గ్రామ్స్ ప్రోటీన్ లేకపోతే thirty grams protein fifty K G వెయిట్కి ఎనీ అడల్ట్కి సరిపోతుంది. ఎక్కువగా ప్రోటీన్ తీసుకునే సైడ్ ఎఫెక్ట్స్ డెఫినెట్గా ఉంటుంది. మన కిడ్నీ అనేది చాలా ఎక్కువగా వర్క్ చేయాల్సి ఉంటుంది, మన లీవర్కి ప్రమాదం అయ్యే ఛాన్సెస్ ఉంటుంది, ఈవెన్ మన ఫ్యాట్ సెల్స్ అనేది ఇంక్రీజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. చాలామంది చెప్తారు కీటో డైట్ చేసినప్పుడు మనకు ఫ్యాట్ సెల్స్ తగ్గుతుంది, డెఫినెట్గా. బట్ కొన్ని కొన్ని అన్వాంటెడ్ అనవసరమైన సెల్స్ ఏదైతే ఉంటుందో లైపోమా, లైపోమా అంటే ఫ్యాట్ గడ్డలు, అవి మనం హెవీ ప్రోటీన్ తీసుకున్నప్పుడు డెఫినెట్గా ఇంక్రీజ్ అనేది అవుతుంది. సో ప్రోటీన్ అనేది మనకు ఒక లిమిట్లోనే అవసరం ఉంటుంది. ఇంకొకటి ఈరోజు చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ ఉంటుంది, ప్రోటీన్ పౌడర్స్ అసలు తీసుకోవడం అవసరమా? ప్రోటీన్ పౌడర్స్ అగైన్ ఎవరికైతే చాలా ప్యూర్ వెజిటేరియన్స్ ఉన్నారో వాళ్ళు డెఫినెట్గా ఎగ్ కానీ నాన్ వెజ్ తినలేరు. అలాంటి వాళ్ళు ఒక మంచి ప్రోటీన్, దాంట్లో కెమికల్స్ తక్కువ ఉన్న కెమికల్స్ ఉన్న బ్రాండ్ మీరు తీసుకొని మీరు తీసుకోవచ్చు. కాకపోతే ప్రోటీన్ షేక్స్ కానీ ప్రోటీన్ పౌడర్స్ ఏదైతే ఉంటుందో మార్నింగ్ టైమ్స్లోనే తీసుకోవాలి. మీరు సపోజ్ ఏదైనా exercise చేస్తున్నారు, బేసిక్ లో ఇంటెన్సిటీ అంటే యోగా కానీ సింపుల్ వాకింగ్ కానీ చేస్తున్నారు అంటేనే మీరు తీసుకోవాల్సి ఉంటుంది. అగైన్ చాలా చిన్న క్వాంటిటీలో అవసరం ఉంటుంది. మీకు హెయిర్ ఫాల్ ఇష్యూస్ ఉన్నాయి, మీరు బాగా ఎక్కువగా హై మీకు హెవీగా వెయిట్ ఉన్నదంటే మాత్రమే మీరు ఈ ప్రోటీన్ షేక్స్ మార్నింగ్లో మాత్రమే తీసుకోవాల్సి ఉంటుంది. ప్రోటీన్ షేక్స్ అనేది ఎవరు తీసుకోవద్దు, లేకపోతే ప్రోటీన్ పౌడర్స్ ఎవరు తీసుకోవద్దు అంటే డయాబెటిక్ పేషెంట్స్, ఎక్కువగా కిడ్నీ కాంప్రమైజ్ ఉన్న పేషెంట్స్, అంటే ఎవరికైతే కిడ్నీలో ప్రాబ్లమ్స్ ఉన్నాయి, సోడియం, పొటాషియం, క్లోరైడ్ లేకపోతే క్రియాటినిన్ కానీ యూరిక్ యాసిడ్ అనేది ఎక్కువగా ఉన్నది లేకపోతే బాగా తక్కువగా ఉన్నదన్న వాళ్ళు డెఫినెట్గా ప్రోటీన్ పౌడర్స్ అనేది తీసుకోవద్దు. అంటే ఆర్టిఫిషియల్ ప్రోటీన్స్ తీసుకోవద్దు. వాళ్ళు natural protein resources like pulses అంటే దాల్స్ ఇలాంటివి మీరు తీసుకుంటే సరిపోతుంది. Thank you.